అందిస్తే ఆయుష్ను కాపాడుకోవడానికి, ఆరోగ్యం సంరక్షించుకోవడానికి అవకాశం ఉంటుందని Jangareddygudem మండలం వేగవరం గ్రామానికి చెందిన వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు ఎస్ వేణు తెలిపారు. వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పదమూడు సంవత్సరాల వయసు కలిగిన నాగసూరిబాబు అనే బాలుడి గుండెకి అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ ఎస్ వేణు మాట్లాడుతూ, నాగసూరిబాబు గుండెలో చిన్నపాటి రంధ్రం ఏర్పడడంతో శస్త్రచికిత్స చేసి రంధ్రాన్ని మూసివేయడానికి డివైస్ వేసినట్లు చెప్పారు. గుండెలో ఇటువంటి రంధ్రాలు ఏర్పడడం వల్ల ఆయాసం వచ్చి పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారని, అంతేకాకుండా ఎదుగుదలలో లోపాలు ఏర్పడతాయని, వాటి నివారణకు ఇటువంటి ఆధునిక శస్త్రచికిత్స అవసరమన్నారు. సహజంగా ఇటువంటి వాటికి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సి ఉంటుందని, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయకుండా కాలు ద్వారా నేరుగా రంధ్రాన్ని మూయడానికి డివైస్ క్లోజర్ అనే ఆధునిక శస్త్రచికిత్స చేసి బాలుడి జీవితకాలాన్ని పెంచినట్లు వివరించారు. పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళనవసరం లేకుండా అప్లాండ్ ఏజెన్సీ ప్రాంతంలో వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఆధునిక పరికరాలు వినియోగించి తక్కువ ఖర్చులో వైద్య సేవలు అందిస్తున్నట్లు వేణు తెలిపారు. ఈ సమావేశంలో హాస్పిటల్ మేనేజర్ పాతూరి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన హాస్పిటల్లో ఇంకొక ప్రొసీజర్, అంటే ఇంపార్టెంట్ కార్డియాలజీ ప్రొసీజర్ చేయడం జరిగిందండి. అది ఏఎస్డి డివైస్ క్లోజర్ అంటాము. ఏఎస్డి అంటే ఏం లేదు, ఏట్రల్ సెప్టల్ డిఫెక్ట్. అంటే హార్ట్లో హోల్ అనేది చిన్నప్పటి నుంచి ఉంటుంది. సో మన పైన గదులు ఉంటాయి, కింద గదులు ఉంటాయి, అంటే నాలుగు గదులు ఉంటాయి కదండి హార్ట్లో. పైన గదుల మధ్యలో మన గోడ అనేది ఉండాలి. ఆ గోడలో హోల్ ఉండడమే ఏఎస్డి, అంటే ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్ అంటాం. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఈ మంచి బ్లడ్ ఏదైతే ఎడం పక్క గది నుంచి కుడి పక్కకి ఎక్కువగా బ్లడ్ వెళ్ళడం వల్ల ఊపిరితిత్తులకి ఎక్కువగా బ్లడ్ వెళ్ళిపోతూ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళకి దానివల్ల రిపీటెడ్గా దగ్గు, జలుబులు, అంటే బరువు పెరగకపోవడం ఇవన్నీ జరుగుతాయి. సో ఈ కండిషన్లో యూజువల్గా అప్పట్లో మనకి ఏంటంటే ఈ ఆపరేషన్ చేసి ఏదైతే హోల్ ఉంటుందో దాన్ని కుట్టేయడం జరిగేది. సో అంత పెద్ద ప్రొసీజర్ అనేది మనకి ఇక్కడ స్కార్ లా కనబడడం ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఏంటంటే మనకు చిన్న తొడ ద్వారా ఒక చిన్న హోల్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఆ హోల్ ఏదైతే ఉందో ఇలా హోల్ ఉంటే అది ఇలా క్రాస్ చేసుకొని ఒక చిన్న బటన్ వేసి క్లోజ్ చేయడమే ఏఎస్డి డివైస్ క్లోజర్ ఉంటుంది. డివైస్ అనేది ఒక బటన్ లాగా ఉంటుంది, అది ఏదైతే హోల్ని క్లోజ్ చేసేస్తుంది అనమాట. సో ఈ ప్రొసీజర్ అనేది మన హాస్పిటల్లో మొదటిసారిగా జరిగింది. అంటే Jangareddygudemలో కూడా ఇలాంటి ప్రొసీజర్ జరుగుతుందని చెప్పేసి ఇది ముఖ్య ఉద్దేశం మన ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ది. సో ఇలాంటి ప్రొసీజర్ అనేది మన పదమూడు సంవత్సరాల్లో మన పేషెంట్కి చేయడం జరిగింది. దీనివల్ల తనకి ఫ్యూచర్లో వచ్చే కాంప్లికేషన్స్, అంటే ఫ్యూచర్లో ఈ ఊపిరితిత్తులకు ఎక్కువ బ్లడ్ వెళ్ళిపోవడం వల్ల ఈ ప్రెషర్స్ పెరిగిపోయి హార్ట్ వీక్ అయిపోయి కాళ్ళు చేతులు మొత్తం వాపులు అనేది రావడం జరుగుతుంది ఫ్యూచర్లో. అంటే అరౌండ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్లో ఇది మనం కనుక్కోకపోతే ఆ ఏజ్లో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో ఇప్పుడు ఎర్లీగానే మనం క్లోజ్ చేయడం వల్ల ఈ కాంప్లికేషన్స్ అన్ని నివారించడం జరిగింది. సో ఇలాంటి ప్రొసీజర్ అనేది ఇక్కడ చేయించుకోవడానికి సమ్మతం తెలిపిన మన పేషెంట్ కానీ వాళ్ళ ఫాదర్కి కానీ మా అభినందనలు. సో ఈ ప్రొసీజర్ అనేది చాలా బాగా జరిగింది. సో వన్ డేలో మనం వన్ ఆర్ టూ డేస్లో పేషెంట్ని కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. తనకి నార్మల్.